రెండవ బహుమతి విజేత ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు. ఈ మొత్తం బహుమతులు నాగండ్ల చంద్రయ్య గారి మనవడు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. వచ్చాడండి, రెండవ బహుమతి కూడా పిలిచాడండి. రెండవ బహుమతి విజేత ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు ఉన్నారు ఉన్నారు. మూడవ బహుమతి విజేత కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం. నాలుగో బహుమతి విజేత పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. కల్లూరు. నాలుగు వెనకమాల ఉన్నారు, పిలిచారు. నాలుగో బహుమతి విజేత పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఐదో బహుమతి ఐదో బహుమతి విజేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆరో బహుమతి విజేత ద్వారశిలి గురురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పాతకోట తేజేశ్వర రెడ్డి గారు. ఓకే. ఓకే, ఆరో బహుమతి. ఏడవ బహుమతి విజేత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి, ఒంగోలు బుల్స్ కాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. ఎనిమిదవ బహుమతి విజేత కార్సాని బుల్స్ కార్సాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు. తొమ్మిదవ బహుమతి విజేత శ్రీ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా.
ఇంకేంటి? ఓకే, ఇంకేంటి? వినండి. బయలుదేరొచ్చు.